స్వామి అవతారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome back to my channel LakshmiNidhiBliss. దత్తాత్రేయుడు హిందూ ధర్మంలో అత్యంత గొప్ప యోగేశ్వరులలో ఒకరు. ఆయన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తి అవతారం అని భావించబడతారు. ముని అత్రి మరియు ఆయన భార్య అనసూయ మహాతపస్వులు. వారు భగవంతుని సాక్షాత్కారం కోసం కఠోర తపస్సు చేశారు. వారి భక్తిని పరీక్షించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మానవ రూపంలో వచ్చి అనసూయామాత గృహానికి చేరారు. వారు ఆమెను పరీక్షిస్తూ, మేము భోజనం చేయాలనుకుంటున్నాం, కానీ ఒక షరతు ఉంది. నువ్వు మాకు నగ్నంగా భోజనం పెట్టాలి అని చెప్పారు. అనసూయామాత తన పవిత్రతతో, తపస్సుతో ఆ దేవతలను శిశువులుగా మార్చి వారికి పాలిచ్చింది. తర్వాత అత్రి మహర్షి వచ్చి ఆమె భక్తి, శక్తి చూసి ఆనందించారు. ఆ సమయంలో దేవతలు తిరిగి తమ అసలు రూపం పొందారు. వారు ఆమె భక్తిని సంతోషించి, అమ్మా, నీ గర్భం ద్వారా మేమంతా ఒక్కరుగా అవతరిస్తాము అని ఆశీర్వదించారు. తరువాత అనసూయామాతకు ఒక శిశువు జన్మించాడు. ఆయనలో బ్రహ్మ, విష్ణు, శివుల త్రిగుణాలు కలిసిపోయాయి. ఆ శిశువు పేరు దత్తాత్రేయుడు. దత్త అంటే ఇచ్చినవాడు, ఆత్రేయ అంటే అత్రి ముని కుమారుడు అని అర్థం. దత్తాత్రేయుడు చిన్న వయసులోనే యోగశాస్త్రం, తత్వజ్ఞానం ఆరాధించారు. ఆయనకు అభిమానం, దేహబంధం, లోభం, మోహం ఏవీ లేవు. ఆయన 24 గురువుల నుండి ప్రకృతి పాఠాలు నేర్చుకున్నాడు. ఆకాశం, గాలి, నది, సూర్యుడు, చంద్రుడు వంటి వాటి నుండి అనేక పాఠాలు నేర్చుకున్నాడు. మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి ఆవిర్భావం జరిగినదని పురాణాలు చెబుతాయి. ఆ రోజున దత్తజయంతి వేడుకలు జరుపుకుంటారు. మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.